హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ మధ్యకాలంలో నేనైతే 3 వారాల నుంచి ఫుల్ వీడియోస్ అయితే పెట్టట్లేదండి, కుదరట్లేదు. కొంత ఎండలు కూడా అనుకూలంగా లేవు, అలాగే పనులు కూడా ఎక్కువగా పెట్టుకోవడం వల్ల ఫుల్ వీడియోస్ అయితే పెట్టలేదు. అయినప్పటికీ ఈరోజైతే మా నాన్నగారు ఆవకాయ పచ్చడి పట్టారు. ఐదుర్లండి కాయ పేరు వచ్చేసి. చక్కగా ఎంతో బాగుంటుందన్నమాట. ముక్క అనేది అసలు చెక్కు చెదరకుండా మనం సంవత్సరమైనా 2 సంవత్సరాలైనా అలాగే ఒక 5 సంవత్సరాలైనా మొక్క అనేది గట్టిగానే ఉంటుందంటండి. అందుకేనేమో ఆ కాయకి ఆ పేరు వచ్చిందేమో అని నేను అనుకుంటున్నాను. దాని గురించి అయితే పూర్తి వివరాలు అయితే నేను అడగలేదు. నా పనుల్లో పడిపోయి నేనైతే నాన్నని నేను అడగలేదనమాట. చూసారు కదండి, చక్కగా మామిడికాయలు కోసుకోవడానికి ఈ విధమైనటువంటి కత్తిపీట అనేది ఉంటుందన్నమాట. చూసారు కదండి, మనకి స్పెషల్గా మామిడికాయలు కోయడానికి ఆ కత్తి వాడతారనమాట మా పల్లెటూరుల్లోని. చూసారండి, నిలువుగా కోసిన తర్వాత లోపల ఉన్నటువంటి ఆ యొక్క ఆ పొర, దానికి ఉన్నటువంటి లోపల జీడు అనేది ఉంటుంది కదండి, అవన్నీ చక్కగా బాగా నీట్గా శుభ్రం చేసేసుకోవాలి. ముందు పొడవుగా కోసేసుకుంటారనమాట. తర్వాత అడ్డంగా కోసి మనకి కావలసినటువంటి సైజుల్లో ముక్కలు అనేవి కోస్తారండి. మేమైతే మానికతో పట్టామండి. మా నాన్నగారు మానికతో పట్టారు, అది మీకు చూపిస్తానండి. చూస్తున్నారు కదండి, అసలు ఆ కత్తి అనేది సరిగా తెగట్లేదు, పదును అనేది పోయింది. కొంత ఆలస్యం అయితే అయింది. అయినప్పటికీ నాన్న మరి ఎంతగానో ఓపికతో చక్కగా ఆ పచ్చడి అనేది పట్టారనమాట. కాయలు చక్కగా కోసి ఈ వయసులో కూడా మరి పచ్చడి అనేది పడుతూ వచ్చారనమాట, ఆవకాయ పచ్చడి. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా నాన్నగారే ఆవకాయ పచ్చడి పడతారండి. మా నాన్నగారు ఏ విధంగా పడతారు ఏంటనేది నేను మీకు చెప్తాను. చూసారు కదండి, పొడవుగా కోసిన తర్వాత ఆ లోపల ఉన్నటువంటి ఆ పొర అవన్నీ చక్కగా బాగా నీట్గా శుభ్రం చేసేసుకొని బాగా తుడిచి తర్వాత చిన్న ముక్కలు అడ్డంగా ఇలా కోసుకొని ఒక అరగంట సేపు అండి మేము కొద్దిగా ఆ ఎండలో మంచం మీద చక్కగా ఈ ముక్కలు అనేవి ఈ విధంగా ఆరబెట్టామండి. లోపల ఇంకేమన్నా వాటర్ అనేది ఉంటే కనుక ఎగిరిపోద్దని కొద్దిగా అలా పెట్టిన తర్వాత మా నాన్నగారు వచ్చేసి పచ్చడి అనేది కలిపారు. అది ఎలాగ కలిపారు, ఏమేమి వేశారు, ఎంత ఏమేమి తీసుకున్నారని చెప్తాను. ఇక్కడ వచ్చేసి కేజీ ఆ యొక్క వెల్లుల్లిపాయలు తీసుకున్నారండి. అలాగే ఒక కేజీ వచ్చేసి ఆవాలు తీసుకున్నారు. ఒక పావు కేజీ వచ్చేసి మెంతులండి. చూసారు కదండి, మెంతులు కొద్దిగా వేయించి కొన్ని మామూలుగా వేయించి పొడి చేసి కొద్దిగా వేసామండి. అలాగే మరి కొన్ని ఏమో మామూలుగా లైట్గా దోరగా వేయించండి. పచ్చడిలో మేము ఆవకాయ పచ్చడిలో వేసాము. ఇక్కడ మేము వచ్చేసి మానికతో పట్టాం కాబట్టి మాకైతే 5 మానికలు ముక్కలు వచ్చినాయండి. ఆ మామిడికాయ ముక్కలు దానికి సరిపడగా మాకు 2 మానికలకు వచ్చేసి 2 డబ్బాలన్నర కారం అనేది వేయాలంటండి. మాకు ఇక్కడ 5 మానికలు వచ్చినాయి కాబట్టి మా నాన్నగారు అయితే 6 డబ్బాలు వచ్చేసి కారం పట్టింది. అలాగే 2.5 డబ్బాలు వచ్చేసి మనం సాల్ట్ వేసుకుంటాం కదండి పచ్చట్లోని, చక్కగా మెత్తగా ఆడుకున్నటువంటి సాల్ట్ ఉంటుంది కదా, అదే 2.5 డబ్బాలు చక్కగా సరిపోయిందండి. ఆ రోజు కలిపిన సాల్టే చక్కగా పచ్చళ్ళలో ఉప్పు అనేది చక్కగా సరిపోయిందండి. మళ్ళీ వేసుకునే అవసరం లేకోకుండా ఆ విధంగా పడుతూ వచ్చాం అన్నమాట. చక్కగా ఈ గిన్నె చూసారండి, చక్కగా బాగా వెడల్పుగా ఉందన్నమాట. చక్కగా అన్నీ ఉప్పు, కారం, అలాగే ఆవాలు, మెంతి పొడి, వెల్లుల్లి చక్కగా ఇవన్నీ వేసుకుని కలపడానికి అయితే ఎంతో అనుకూలంగా ఉందన్నమాట. అలాగేనండి దీనిలో మెయిన్ వచ్చేసి ఏంటంటే కొద్దిగా బెల్లం అనేది ఒక పావు కేజీ బెల్లం అండి వేసుకోవడం వల్ల చక్కగా మనకి ముక్క అనేది చక్కగా గట్టిపడుతుంది. పచ్చడి అనేది కూడా ఆవకాయ పచ్చడి అనేది కూడా ఏ విధంగా పాడవకోకుండా సంవత్సరం అంతా చక్కగా మంచి సువాసనతో ఉంటుందండి. అలాగే మనకి అరుగుదలకి మంచిది. అలాగే మనం ఎక్కువగా చూసారండి మెంతులు, ఆవాలు చక్కగా మన పొడి చేసుకుని మనం గ్రైండ్ చేసేసుకుని వేసుకుంటాం కదా. ఆ జాడీలో కొద్దిగా ముందుగా ఆయిల్ వేసుకుని చక్కగా ఉప్పు, కారం, ఆవాలు, మెంతులు, మెంతు పొడి చక్కగా ఇవన్నీ వేసుకుని కలుపుకొని బెల్లం వేసామండి. అలాగే మా ఆంటీ గారు అయితే కొద్దిగా పసుపు వేయండి, చక్కగా ఎంతో బాగుంటుంది పచ్చడి అని చెప్తూ వచ్చారు. అప్పుడు కొద్దిగా ఒక్క 3 స్పూన్లు చక్కగా మంచి పసుపు అండి. మనం సమ్మర్లో మనం స్టోర్ చేసుకోవడానికి పసుపు కొమ్ములు ఆడిచి ఆడినటువంటి పసుపు చక్కగా పచ్చళ్ళలోకి మరి సంవత్సరం అంతా నిల్వ ఉండాలంటే అన్నీ మంచిగా వేసుకుంటేనే చక్కగా ఆ యొక్క ఆవకాయ పచ్చడి అనేది ఎంతో బాగుంటుంది అనమాట. నా చిన్నప్పటి నుంచి మా నాన్నగారు పట్టిన ఆవకాయ పచ్చడి ప్రతి సంవత్సరం ఎంతో టేస్ట్గా ఉంటుందండి. మాకు బాగా అలవాటు అనమాట. ప్రతి కూరల్లో కూడా ఎంత చికెన్, అలాగే చేపల కూర, మటన్ కర్రీ ఇవన్నీ ఉన్నా కానీ ఒక్క పచ్చడి ముక్కైనా వేసుకుని తింటేనే కానీ మనకి నాకైతే అసలు అన్నం తిన్నట్టే ఉండదండి. నా యొక్క విధానం అది. అలాగే మా నాన్నగారు కూడా అంతే, మా అన్నయ్యలు కూడా అంతేనండి. చిన్నప్పటి నుంచి ఎక్కువగా మేము హాస్టల్స్లో చదువుకోవడం వల్ల కర్రీస్ బాగోక ఎక్కువగా మా నాన్నగారు పట్టినటువంటి ఆవకాయ పచ్చడి అంతా మేమే తినేవాళ్ళం. ఎంతో ఇష్టం అండి. ఇప్పటికీ కూడా అసలు ఆవకాయ పచ్చడి లేకుండా తిన్న రోజే ఉండదండి అసలు. చూసారండి, ఇది మానికండి, మీకు చూపించాను కదా.
అది మానిక అంటారండి. దానితో కొలత తీసుకుని మేమైతే ఇక్కడ మా నాన్నగారు ఆవకాయ పచ్చడి చక్కగా చూసారా ఎలా కలుపుతున్నారో. మా అమ్మగారు కొద్దిగా పసుపు వేస్తున్నారనమాట. చేతి మీద పడిపోయింది అది. ఫ్యాన్ గాలిలో చక్కగా ఉడికొచ్చేస్తుంది, సమ్మర్ కదండి. అది వేసినప్పుడు చేతి మీద పడిపోయింది అనమాట. ఇంకా అలాగే కలిపేస్తున్నారు మరి, ఎందుకంటే మరొక చేయి పెట్టకూడదు కదండి. తప్పకుండా నా వీడియో నచ్చితే కనుక మొదటిసారిగా చూస్తున్నవారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీకు ఆవకాయ పచ్చడి బాగా ఇష్టం ఉన్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని షేర్ చేయండి. అసలు ఈ ఆవకాయ పచ్చడి అసలు ఎంతో బాగుందండి నిజంగాను. చక్కగా బెల్లం వేసామండి ఒక పావు కేజీ, ఒక చిన్న ముక్క ఉంటుంది కదండి, పావు కేజీ అంటే మీకు తెలుసు కదా, 250 గ్రాములు అది వేసాము. చక్కగా ఆవకాయ పచ్చడి సంవత్సరం అంతా చక్కగా మంచిగా భలే ఉంటుందండి. నా చిన్నతనం నుంచి నేను తింటున్నాను కాబట్టి మా నాన్నగారు పట్టినటువంటి ఆవకాయ పచ్చడి అసలు ఎంతో టేస్ట్గా ఉంటుందండి. కొంతమంది అమ్మలు కూడా పడతారు, కానీ మాకైతే మా చిన్నప్పటి నుంచి, నా చిన్నప్పటి నుంచి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా నాన్నగారు ఆవకాయ పచ్చడి పడతారండి. అసలు ఎంతో బాగుంటుంది అనమాట. మా పల్లెల్లో చక్కగా మంచి మంచి మామిడికాయలు దొరుకుతాయండి పచ్చడి పట్టుకోవడానికి. ఇక చివరిసారిగా మేమైతే ఆ యొక్క పచ్చడి చక్కగా బాగా కలిపేసి ఆ రెండు జాడీల్లోకి వేసామండి. చూసారండి, ఇదైతే మూడో రోజు అండి. మూడో రోజు కలపడానికి అయితే ఆలస్యమైంది, వాతావరణం బాగోలేదు, కరెంటు పోయింది. అందుకే మేమైతే ఐదో రోజు కలిపామన్నమాట. చూసారండి అసలు ఎంత బాగుందో. ఆ రెండు జాడీల్లో పచ్చడి పట్టేసి ఐదో రోజున కలిపామండి. అసలు ఆ కలర్ చూసారండి అసలు ఎంత బాగుందో, ఆ ఘాటు కూడా అసలు ఎంతో బాగుందండి. అసలు నేనైతే చెప్పలేనండి మాటలతోటి, అంత టేస్ట్గా ఉందన్నమాట. అలాగే మా అన్నయ్య వాళ్ళు కూడా పట్టారు, అసలు వాళ్ళది కూడా ఎంతో మంచి టేస్ట్గా ఉందన్నమాట. చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి. మరొకసారి చెప్తున్నానండి, నాకు తెలిసిన విషయాలు అయితే చెప్తున్నాను. దీనిలో ఎక్కడన్నా ఏదన్నా లోపాలు ఉంటే కనుక మీరు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా ఈ ఆవకాయ పచ్చడి అసలు మీరు చూసారు కాబట్టి నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని మరొకసారి చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేయండి. ఆహా, మరి చూస్తుంటేనే ఎంత అద్భుతంగా ఉందో. ఆ కారం చూసారండి అసలు ఎంత రెడ్ కలర్లో ఉందో. ఈ మధ్యకాలంలోనే అసలు ఆ కారంకాయలు కూడా సరిగా కలర్ అయితే ఉండట్లేదండి. మేమైతే రాజమండ్రి సైడ్ కొన్నామండి కారంకాయలు, అసలు భలే ఉందండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.